బాగున్నారా? దేవుడు మరొక రోజున మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవునికి నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా ప్రియపరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి అడుగు పొందిన తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం అండి. నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పును. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే యుండునని చెప్పెను. ఇక్కడ ఇది ఉపమానాన్ని క్రీస్తు చెప్తున్నారండి. మనం పదహారవ వచనంలో చూసుకుంటే ఒక ధనవంతుని గురించి కలిగిన ఈ ఉపమానాన్ని చెప్తున్నాడు. దేవుడు ధనవంతునికి ధనధాన్య సమృద్ధిని కలుగు చేశాడు. దేవుడు ఇచ్చిన దాని ప్రకారము అతడు కృతజ్ఞత అనేది లేకుండా దేవునికి స్తుతులు చెల్లించుకోవడం మానేసి, ఈ ధాన్యము నాకు పండింది కదా, ఈ ధాన్యం పెట్టాలంటే నేను దానికి గదులు కొట్టాలి, కొట్లు కట్టాలి అని చెప్పి వాటికి ఆశపడి ఆ ధాన్య ధనధాన్య సమృద్ధి కోసము చూసుకుని కొట్లు కట్టించుకున్నాడంట. కట్టించుకున్నదే కాకుండా తన ప్రాణంతో అంటున్నాడంట, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుము, ఉల్లాసించుము. చాలామంది ఇదే కదండి పరిస్థితి. ప్రాణంతో సంతోషించాలంటారు, ఈ లోక ఆశలతో సంతోషించమంటారు. ఎక్కడ నీ సంతోషము? నీకు దేవుడిచ్చిన దానిలో కృతజ్ఞత కలిగి ఉన్నావా? కృతజ్ఞత కలిగి లేదు, దేవునికి స్తుతులు చెల్లించలేదు. సంతోషించు, సుఖించు అంటున్నప్పుడు దేవుని యొక్క మాట అతనికి వినబడిందంటండి. వెర్రివాడా, ఏంటండి వెర్రివాడా, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం నడుచున్నాడు. అయితే నీవు సంపాదించినవి ఎవని వగునో నీవు యోచించుకుంటున్నావా? నిజమే కదండి. ఎంతో సంపాదిస్తారు చాలామంది, ఎంతో కూడబెడతారు. కొంతమంది ఇతరుని కొల్లగొట్టి మరీ సంపాదించే వాళ్ళు అనేక మంది. నీ సంపాదన న్యాయమైనదేనా? నీకు కృతజ్ఞత కలిగి ఉన్నావా? దేవుని స్తుతిస్తున్నావా? ఏ రీతిలో నీ జీవితం ఉంది? ఒక్కసారి ఆలోచించుకున్నావా? ఇప్పటి వరకు నీ బ్రతుకులో ఏం చేశావనేది ఒక్కసారైనా ఆలోచించావా? ఇప్పటి వరకు దేవుడిచ్చిన దానికి కృతజ్ఞత లేదేమో. ఇకనైనా కృతజ్ఞత కలిగి ఉందా?
దేవుడు ఇక్కడ అడుగుతున్న నీ ప్రాణాన్ని అడిగితే నీ సంపాదించినవి ఏమవుతాయో, ఎవరి సొంతం అవుతాయో నీకు తెలుసా? నిజమే కదండి. ఒక మనిషి ఎంత సంపాదించినా కూడా ఆ మనిషి చనిపోయాక అతని సంపాదించిన ఆస్తి కోసము కొట్టుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. అయితే నిజమైన దేవుని ప్రేమ కలిగిన వాళ్ళు మాత్రమే ప్రేమించగలుగుతారు. దేవుడు ఇచ్చాడు, దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలండి. కానీ దే ఇచ్చిన దేవుడినే మర్చిపోతే నీ బ్రతుకు ఎలా ఉంటుంది? నీవు ఊపిరి పీలుస్తున్నావు కాబట్టే కదా ఇంత సంపాదించగలుగుతున్నావు, ఇంత చేయగలుగుతున్నావు, అది ఇది చేయాలని అనుకుంటున్నావు. కానీ ఆ ఊపిరే లేకపోతే ఏమవుతావో నీకు తెలుసా? ఏ క్షణము, ఏ దినము నీ మరణము నీకు తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. జీవితంలో చేసిన తప్పు ఏదైనా సరే సరి చేసుకునే రోజు ఉంటుంది. సరి చేసుకునే రోజు ఈ క్షణమే. ఇక్కడ ధనవంతునితో నీ సంపాదించినవి ఏమవుతాయో నీకు తెలుసా అన్నప్పుడు నిజమే, ఏ మనిషి అయినా కూడా దేవుని కోసం కాకుండా తన కోసమే కూర్చుకునేవాడు అటువంటి రీతిగానే అవుతాడంటండి. నిజమే, నీవు సమకూర్చుకుంటున్నావు నీ కుటుంబం కోసం. అయితే దేనికోసం దేవుడిచ్చిన దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నావా?